Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మన ముందుకు సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి TVS Pep అండి, 2019 మోడల్. ఫ్రెండ్స్, మన ఛానల్లో మీ వెహికల్స్ను సేల్ చేయాలనుకుంటున్నారా? వెంటనే పైన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్లో వీడియోస్ అండ్ ఫొటోస్, వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మొత్తం పంపండి. నేను ఫ్రీగా అయితే మీకు ఎటువంటి ఫీజు లేకుండా అయితే సేల్ చేపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తెచ్చిన వెహికల్ వచ్చేసి TVS Pep అండి. దీని మోడల్ వచ్చేసి 2019, ఫుల్ కండిషన్లో ఉందండి. ఎటువంటి రిమార్క్ అయితే లేదండి, ఆల్ ఓకే అండి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మా ఓనర్ వచ్చేసి మన కడప, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా బ్రహ్మంగారి మఠం తెలుసు కదా, చాలామంది తెలిసే ఉంటుంది. బ్రహ్మంగారి మఠంలో ఉండే గుడి పూజారి అండి, టెంపుల్ పూజారి వాడతా యూజ్ చేసుకునే వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి కండిషన్ ఎక్సలెంట్గా ఉందండి. టైర్స్ విషయానికి వస్తే 50-50 ఉన్నాయండి tyres, front and back 50% 50% అని ఉంది. ఇంకా ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఆర్సీ వచ్చేసి క్యాష్లో తెచ్చారండి. వెహికల్ వచ్చేసి క్యాష్ బండి అండి, ఎటువంటి ఫైనాన్స్ మీద తేలేదండి. వెహికల్ వచ్చేసి క్యాష్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ అండి యూజ్ చేసుకునే వాళ్ళు. నేను వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నాను, నేను సేల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంజన్ విషయానికి వస్తే పక్కా 100% అంటే ఫుల్ గ్యారంటీ అండి. ఎందుకంటే ఇంజన్ ఇంతవరకు ఎక్కువ రీడింగ్ అయితే తిరగలేదు, 14,900 చిల్లరే తిరిగిందండి. ఎక్కువ వాళ్ళు యూజ్ చేయలేదంట, ఓన్లీ అక్కడ గుడిలోకి టెంపుల్లోకి తిరుగుతున్నారు, ఎక్కువ అయితే ఇవ్వడం లేదు. ఇక ఇంజన్ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆల్ ఓకే ఉంది. పేపర్స్ కూడా అన్నీ ఓకే ఉంది. ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ అండి, ట్రాన్స్ఫర్ కంపల్సరీగా పక్కాగా. ఎందుకంటే వాళ్ళ లేడీస్ పేరుతో ఉందని కొంచెం తొందరగా ట్రాన్స్ఫర్ అయితే చేయించుకునే వాళ్ళకైతే ఇవ్వమన్నారు, సేల్ చేయమన్నారు. నేనైతే అలాగే చెప్పాను ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్. దీనికైతే వాట్సాప్లో కూడా పెట్టాను నేను, గ్రూప్లో కూడా పెట్టాను, బాగా రెస్పాన్స్ వచ్చింది. మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా యాడ్ కమ్మని చాలామంది చెప్పాను కదా, యాడ్ అయ్యారు చాలామంది. ఒక 100 మెంబర్స్ అయితే యాడ్ అయ్యారు. చాలా thank you so much అండి అందరికీ. ఇంకా ఎవరైనా యాడ్ కావాలనుకునే వాళ్ళు, రేపటి వీడియోలు ముందుగానే అప్డేట్ కావాలనుకునే వాళ్ళు అయితే వెంటనే వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వండి.
పో.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే యాడ్ అవ్వండి, మళ్ళీ యాడ్ అవి మళ్ళీ లెఫ్ట్ కాకుండా ఇంట్రెస్ట్ ఉంటేనే యాడ్ అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే బలవంతం ఏం లేదు, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ అవ్వండి ఫ్రెండ్స్.
శివ కాడికి పో, శివ కాడికి ఇచ్చాడు పో. శివ పో పో పో, శివ కాడికి ఇచ్చాడు పో.
ఇక వీడియోకి వెళ్తే ఇంజన్ కండిషన్ పక్కాగా బాగుంది, ట్రాన్స్ఫర్ అన్నీ ఉన్నాయి, క్యాష్ బండి, ఎటువంటి రిమార్క్ అయితే లేదండి, ఫుల్ కండిషన్లో ఉందండి, ఎటువంటి పెండింగ్ అయితే లేదు. ఈ వెహికల్ అడ్రస్ వచ్చి నా దగ్గరే ఉందండి, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఎటువంటి రిమార్క్ లేదండి. దీని ఫైనల్ ప్రైస్ వచ్చేసి నేనైతే ఫిక్స్ రేట్ అయితే 33,000 చెప్తున్నానండి. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 33,000 అక్షరాల, ఫుల్ కండిషన్లో ఉందండి, ఎటువంటి రిమార్క్ అయితే లేదండి, ఆల్ ఓకే అండి.
ఈ వెహికల్ అయితే నిన్ననే తీసుకొచ్చానండి. పండగ రోజు శ్రీరామనవమి రోజు అయితే తీసుకొచ్చాను. మార్నింగ్ వెళ్ళి నేను కూడా కొంచెం కష్టపడ్డాను. ఒక 1000 రూపాయల వరకు ఖర్చు అయింది నాకు కూడా, అన్ని తెచ్చి చేయించినందుకు. చిన్న చిన్నటువంటి మొత్తం వాటర్ వాష్ చేసి వాటర్ వాష్ వీడియో కూడా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే ప్లీజ్ మన ఛానల్ అయితే రిఫర్ చేయండి. మన వీడియోస్లో మొత్తం చూడమని చెప్పండి. సబ్స్క్రైబ్ కూడా చేయించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.